ఈరోజు దేవుని మాట ఒకటవ కొరింథీయులకు పదహారవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ప్రియమైన దేవుని మాట వింటున్న సహోదరి సహోదరులారా, మనము ఎలా ఉండాలి అంట? అపోస్తుడైన పౌలు గారు ఆ యొక్క ప్రవక్త చెప్తున్న మాటలు ఇవి. మెలకువగా ఉండమని చెప్తున్నారు. మొదటిది మెలకువగా ఉండాలి, రెండవది విశ్వాసముందు నిలకడగా ఉండాలి, మూడవది పౌరుషం గలవారై ఉండాలి, నాలుగవది బలవంతులై ఉండాలి. మనం చేసే ప్రతి కార్యము ఎలా చేయాలి? ప్రేమతో చేయాలి. మెలకువ దేనికి మెలకువ? ప్రార్థన చేసేటప్పుడు మనకి మత్తు వస్తుంది, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మత్తు వస్తుంది. అలాగే ఇంటి దగ్గర ఉన్నంతసేపు పనిచేసేటప్పుడు ఎటువంటి మత్తు ఉండదు, కానీ దేవుని సన్నిధిలో కూర్చోవడం మొదలుపెట్టిన తర్వాత ఒకటే నిద్ర వస్తూ ఉంటుంది. మరి ఆ యొక్క నిద్రాత్మను మనం నిద్రాత్మకు మనం దూరంగా ఉండి ఉండాలి. దేవుని సహాయాన్ని కోరుకోవాలి. తండ్రి, నీ సన్నిధికి వెళ్తున్నాను, నాకు నిద్రాత్మ దూరం చేయ అని. అదే రీతిగా దేవుని వాక్యం వినేటప్పుడు నిద్రాత్మ వస్తుంది. ఈ నిద్రాత్మకు దూరంగా ఉండి దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినేవారంగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు తర్వాత చేసుకుందాం, లేక కొంచెం సేపు పడు పడుకుందాం అన్న ఆలోచన నుంచి మనము పూర్తిగా మనము ఆ ఆలోచనను పూర్తిగా విరమించుకోవాలి. మనకి ఎప్పుడైతే మత్తు మత్తుగా అనిపిస్తుందో లేచి మనం ప్రార్థన చేయాలి. మరి వాక్యం చదివేటప్పుడు కూడా చదవాలనిపించినప్పుడు కొంచెం సేపు పండుకుందాం, దాని బదులు వేరే పని చేద్దాం అనిపిస్తూ ఉంటుంది. కానీ వాటిని మనం ఏం చేయాలి? తొలగించుకోవాలి. మెలకువగా ఉండాలి. దేవుని విషయంలో మనం మెలకువగా ఉండి ఉండేవారంగా ఉండాలి. రెండవది విశ్వాసం నందు నిలకడగా ఉండాలి. మన యొక్క విశ్వాస జీవితంలో సముద్రం సముద్రం ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందా? ఒక్కొక్కసారి చాలా నిమ్మలంగా ఉంటుంది. అసలు ఆటు పోటు కానీ అలలు కానీ ఉండవు. ఒక్కొక్కసారి ఎంతో ఆటుపోటుతో అలలు వస్తూ ఉంటాయి, భయంకరమైన అలలు వస్తుంటాయి. అలాగే మన యొక్క జీవితంలో విశ్వాసము తొలగిపోవడానికి ఎన్ తొలగిపోలాగున మనం హృదయాన్ని గలిబిలి చేసే పరిస్థితులే కావచ్చు, మన సమస్యలే కావచ్చు, ఇతరుల వల్ల కలిగే సమస్యలే కావచ్చు, ఏదైనా సరే విశ్వాసం నుంచి తొలగిపోయేవి ఎన్నో చొరబడుతున్నప్పటికీ మనం ఏం చేయాలి? విశ్వాసమందు మనము నిలకడగా ఉండాలి. విశ్వాసంలో మనం ఎప్పుడైతే నిలకడగా ఉంటామో మరలా నిమ్మలంగా ఉంటుంది, పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అవి ఎలా వచ్చాయో వాటి దాన్ని అవే వెళ్ళిపోతాయి. మనం మాత్రం విశ్వాసానికి కర్త అయిన ఆ యేసు వైపు చూచు మనం మాత్రము ఓపిగ్గా ఆయనలోనే మనం ఉండాలి. దేవుడు ఏమంటున్నాడు? విశ్వాసం కర్త అయిన యేసు వైపు చూచుచు. అపోస్తులైన పౌలు దేవుని చేత ప్రేరేప ప్రేరేపింపబడి వ్రాస్తున్న మాటల్లో ఆయన వైపు చూచు మనం ఓపికతో పరిగెత్తాలంట గురి వద్దకు. గురేంటి? మనది పరలోకం గురి, మన స్వాస్థ్యం అది, ఇది కాదు. ఇక్కడ మరి ఇక్కడ మనం ఆ గురి వద్దకు పరిగెత్తాలి అంటే మనం ఇక్కడ ఎలా ఉండాలి? విశ్వాసమందు నిలకడగా ఉండాలి. ఏ సమస్య ఏది మనకు దగ్గరలో ఉండదు. దాని దా ఇవి ఏ రీతిగా వచ్చాయో ఆ రీతిగా అవి వెళ్ళిపోవడం జరుగుతుంది. పౌరుషం గలవారై ఉండుడి అని చెప్తున్నాడు. పౌరుషం గలవారే ఉండాలి. ప్రతి విషయంలోనూ మనం పౌరుషం గలవారై ఉండాలి అంట. ఏ విషయంలో మనం ప్రేమిస్తున్నప్పుడు ఇతరులు ప్రేమించలేకపోతే మనం ఏం చేయాలి? మనం దేవుణ్ణే ప్రేమించాలి. వారి వారు మనకి అసహించుకున్నప్పుడు మనం వారితో స్నేహం చేయకూడదు. దేవునితో మనం స్నేహం చేయాలి. ప్రతి విషయంలోనూ పౌరుషం గలవారే ఉండాలి. దేవుని వాక్యం చదవడంలో పౌరుషం గలవారే ఉండాలి. ప్రార్థన చేయడంలో పౌరుషం గలవారమే ఉండాలి. అదే రీతిగా దేవుని సన్నిధిలో మనము పౌరుషం గలవారే దేవుని మాటలు వినడానికి శక్తిని పొందుకునే వారమై ఉండాలి. బలవంతులై ఉండాలి. బలవంతులై ఉండుడి అని చెప్పడం జరుగుతుంది. మనం బలహీనం కాదు, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి బలవంతులము. మన శరీరం బలమే బలహీనమే కానీ మన ఆత్మ ఎంతో బలమైంది. శరీరానికి ఇది మట్టి శరీరం కాబట్టి జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది, కానీ బలమైన దేవుడు ధరించుకుని ఉన్న కారణంగా ఈ బలహీనతలు మనల్ని ఏమి చేయలేవు. అవి వాటి దాన్ని అవే వెళ్ళిపోతాయి. అయితే బలవంతుడైన దేవునికి మనం మొరపెట్టుకోవాలి. మనం ప్రతి విషయంలోనూ బలం కలిగి ఉండాలి. అంతేగాని అయ్యో నాకు ఇలా వచ్చిందే, అయ్యో నాకు ఈ సమస్య వచ్చింది, అయ్యో నాకు ఇలా బాధ కలుగుతుందని మనం ఏమాత్రం కృంగిపోయి నీరసించిపోకూడదు. మా బలమైన దేవుని వైపు చూస్తే, ఆయన బలమైన వాక్యాన్ని మనం చేత పట్టుకుని చదివితే దేవుడు మనలో బలాన్ని ఇస్తాడు. అదే రీతిగా మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. మనం ఏ పని చేస్తున్నా మనం ఏం చేయాలి? ఇతరులకు ఏదైనా సహాయం చేయాలని ఒక చీర ఇవ్వాలి అన్నా, అదే రీతిగా ఏదైనా ఆహార పదార్థాలు ఇవ్వాలి అన్నా, ఇంకా మన ఇంట్లో పని అయినా ఎలా చేయాలి? ప్రేమతో చేయాలి అంట. ప్రేమ లేకుండా చేయకూడదు. మీరు చేయు కార్యములన్నీ, అది ఏ కార్యమైనప్పటికీ దేవుని దృష్టికి కూడా ఇంపుగా ఉండాలి, ప్రేమతో చేయాలి. ఈ రీతిగా మనము ఈ అనుభవాలు మన జీవితంలో ఉండే విధంగా చూసుకోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, ఈ రోజు నుంచి ఈ సమయం నుంచి ప్రభా మెలకుగా ఉండి విశ్వాసంలో నిలకడగా ఉండి ప్రభా పౌరుషం గలవారమై ఉండి తండ్రి నాయన బలం కలిగి ప్రభా నాయన జీవించులాగున మమ్మల్ని అనుగ్రహ మాకు అటువంటి అనుభవాలను మాకు అనుగ్రహించండి తండ్రి నాయన. నీ కృపతో ఇవన్నీ మాకు అనుగ్రహించండి తండ్రి నాయన. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ ఉండులాగిన సహాయం చేయండి ప్రభు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి ప్రభు. మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.